Welcome to అభయం ప్రజల కోసం AP news. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మేడే సంబరాలు ఘనంగా నిర్వహించిన అబ్దుల్ కలాం బైక్ మెకానిక్ యూనియన్. ముందుగా సభ్యులందరూ ప్రెసిడెంట్ ఆ, పబ్బిరెడ్డి అర్జున్ ఆధ్వర్యంలో మేడే జెండాను ఆవిష్కరించారు. తదనంతరం బైక్లపై కిర్లంపూడి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. కార్మికులందరూ ఐకమత్యంతో తమ సమస్యలను పరిష్కరించుకోవాలని అర్జున్ అన్నారు. మేడే సందర్భంగా అబ్దుల్ కలాం బైక్ మెకానిక్ యూనియన్ సభ్యులందరికీ పాముల చంటి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ తోట రాంబాబు, వైస్ ప్రెసిడెంట్ చిట్టబోయిన శ్రీను, జాయింట్ సెక్రటరీ అల్లా విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన మన మెకానిక్ సోదరులకు, అలాగే శ్రేయాభిలాషులకు, ప్రతి ఒక్కరికి ఈరోజు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క మేడే అంటే ఏమిటన్నది ఎవరికి తెలియదు. ఇది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఉంది. కాబట్టి ఈ మేడే అన్నది ఈ కార్మి కార్మికుల కోసం ప్రతి ఒక్కరూ పంతొమ్మిది గంటల నుంచి ఇరవై గంటల వరకు వర్క్ చేయడం వల్ల, ఆ వర్క్ ఒత్తిడి వల్ల చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ ఒక్కటో వచ్చి మనకి ఎనిమిది గంటలు వర్క్ విషయంలో మనకి కావాలని ఎంతోమంది పోరాటం చేశారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభైలో నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో పన్నెండు గంటలు, పంతొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల సంస్థకు తీసుకొచ్చారు. అయినా సరే ఇది ఈ కార్యక్రమం పన్నెండు గంటలు కూడా ఎక్కువైపోతుందని ఎనిమిది గంటల పోరాటంలో, ఈ యొక్క కార్యక్రమంలో కూడా పోరాటంలో ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఎరుపు జెండాతో ఆ ఎరుపుని ఎంతో రక్త సమ రక్తం చిందించి ఈ ఎరుపు జెండా ఇంకా ఎరుపు ఎక్కువైపోయి, కాకపోతే ఇంకా మనోళ్ళు ఈ మేడే విషయంలో మేడే అంటే ఏమిటి అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకొని ముందుకెళ్ళి మన కార్మికులందరూ కూడా మెకానిక్ సోదరులు కానీ, అలాగే సాఫ్ట్వేర్లు కానీ, అలాగే ఇంజనీర్లు కానీ ప్రతి ఒక్కరికి మేడే అన్నది అందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఈ పోరాటంలో మనకి ఈ విషయంలో కూడా అలాగా కూ కూలి పనులు చేసిన వాళ్ళు కానీ, ఇలా మన మెకానిక్ సోదరులు కానీ, అలాగే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుండి భావనతో ఎంతో ముందుకి మేము తెలియజేస్తూ కిర్లంపూడి తరపుని అబ్దుల్ కలాం బైక్ మెకానిక్ యూనియన్ తరపున, మా యూనియన్ సంఘం తరపున మేము తెలియజేస్తున్నాం. అలాగే మాకు ప్రతి విషయంలో సపోర్టుగా స్టేట్ ప్రెసిడెంట్ ధర్మా గారు, అలాగే కాకినాడ జిల్లా కన్నారావు గారు, అలాగే కాకినాడ సిటీ తిరుమలరావు గారు, అలాగే మాకు local union Abdul Kalam bike mechanic union ప్రెసిడెంట్గా, అలాగే వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే జాయింట్ సెక్రటరీ, అలాగే మా మెంబర్స్ ప్రతి ఒక్కరూ సపోర్టుతో ఈ వ్యవస్థను ఎంతో ముందుకు తీసుకెళ్ళి, అలాగే మాకు మెకానికల్ సోదరులకు గవర్నమెంట్ ద్వారాగా కొద్ది గుర్తింపు పొందాలని, అలాగే మన రాజకీయంగా కూడా మమ్మల్ని గుర్తింపు పొందాలని, మా మెకానికల్లో కూడా ఎంతోమంది వెనకబడ్డవారు ఉన్నారు. అలాగే ఒక యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా ఏదో మాకు గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందాలని ఈ పోరాటం చేస్తున్నాం.